తుయతైర సంఘమునకు కూడా ప్రభువు హెచ్చరిక చేశాడు. వారిలో ఉన్న మంచి లక్షణాలు ప్రభు చూశాడు. ప్రేమ, విశ్వాసము, పరిచర్య, సహనము. అయితే అది మంచిగానే ఉంది, కానీ వారు ఒక దుష్ట కార్యమును వారు టాలరేట్ చేస్తున్నారు, దానిని సహిస్తున్నారు. అది మంచిగా లేదు. మారు మనసు పొందితేనే సరి, లేకపోతే మీరు నిశ్చయముగా ఆ రెండవ మరణములో పాలు పొందుతారు అని దేవుడు హెచ్చరిక చేసి చాలా ఖండితంగా ప్రభు చెప్తా ఉన్నాడు. వారు చేసిన తప్పు ఏమిటంటే యెజెబెలు అను స్త్రీని ఉండనిచ్చారు, టాలరేట్ చేశారు, సహించారు. ఆ స్త్రీని గెంటి వేయాలి సంఘములో నుండి, మందిరంలో నుంచి గెంటి అవతలికి పారవేయాలి. ఏమాత్రం సహించొద్దు, రానివ్వద్దు, ఉండనివ్వద్దు. ఆ స్త్రీ అంటే సూచన, స్వభావానికి సూచన. ఆ సూచన ఏమిటంటే జారత్వము చేయటానికి, విగ్రహములను ఆరాధించడానికి, విగ్రహ ఆరాధన, అలాగే విగ్రహములకు బలి ఇచ్చిన వాటితో ఆహారము తినుచు సంతోషిస్తూ ఉండటానికి అది ప్రేరేపిస్తా ఉన్నది, మోసము చేస్తుంది, బోధిస్తూ ఉన్నది. ఆ క్యారెక్టర్ నేడు సంఘాలలో ఉంటే ప్రభు అంటున్నాడు హెచ్చరిక సంఘపు దూతకు, అనగా పాస్టర్కి, దైవజనునికి, సంఘము నడిపించే నాయకునికి ప్రభు హెచ్చరిస్తున్నాడు. ఉండనిస్తే మాత్రం నేను సహించేది లేదు, నీవు ఉండనివ్వద్దు అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ఆ యొక్క యెజెబెలు దేవుడు సమయం ఇచ్చాడు. నేను దానికి సమయం ఇచ్చితని, కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. She will not repent. ఆ క్యారెక్టర్, ఆ సాతాను యొక్క స్థితి మారు మనసు పొందే స్థితి కాదు. అయితే దాని బోధలో, దాని క్రియలలో మీరు పాలువారై ఉండకండి. దాని బోధలో, దాని క్రియలలో మీరు పాలువారై ఉండి దానిని ఉండనిచ్చారంటే సంఘములో మీరు కూడా రెండవ మరణం పాలవుతారు. అదైతే ఎట్లాగో మారు మనసు పొందదు. పాత నిబంధనలో అహాబు యొక్క భార్య యెజెబెలు ఇజ్రాయేలు రాణిగా వచ్చింది, అన్యురాలు, తూరు సీదోను ప్రాంతంలో ఉన్న రాజకుమార్తె, విగ్రహారాధికురాలు. ఆమె రాణిగా తెచ్చుకున్నాడు అహాబు. ఆమె వచ్చి ఇశ్రాయేలు దేశం అంతటిని విగ్రహారాధనకు ప్రేరేపించింది, జారత్వమునకు ప్రేరేపించింది. విగ్రహారాధన, బలి అర్పణ, తినటము, తాగటం, సంతోషించటం, వీటికి ప్రేరేపించింది. ఆ యెజెబెలు మారు మనసు పొందనే పొందలేదు ఎప్పటికీ. ఏలియా ద్వారా అనేక పర్యాయములు దేవుడు హెచ్చరించాడు. భయము కల్పించే హెచ్చరిక, దేవుడు పంపించాడు యెజెబెలుకు ఏలియా ద్వారా, లెక్క చేయలేదు. మారుమనసు పొందే స్థితినే లేదు యెజెబెలుకి. ఆ క్యారెక్టర్ గురించి ఇక్కడ ప్రభు అంటున్నాడు. చివరికి యెజెబెలు చనిపోయే సమయంలో కూడా మారు మనసు పొందలేదు. ఏదేమైనా సరే ఆమె మాత్రం మారు మనసు పొందే స్థితి లేదు. అంత జరిగినా కూడా ఇంకా మేకప్ వేసుకొని, ముఖానికి రంగులు పూసుకొని, తల అంతా అలంకరించుకొని శిరోభూషణముల చేత ఇంకా ఎదురు చూస్తూ ఉంది పాపంలో జీవించడానికి, మనుషులను మోసం చేయడానికి, బోధించడానికి, ప్రేరేపించడానికి, నడిపించడానికి. ఆ చివరి గడియలో కూడా అప్పుడు దేవుడిచ్చిన మాట చొప్పున ముందుగానే అక్కడ ఉన్న ఆ మనుషులు ఆమెని కిటికీలో నుండి తోసివేశారు. ప్రాకారం నుండి కింద పడి చనిపోయింది. ఆమె రక్తము చిందింది మొత్తం. కుక్కలు ఉట్టి తల ఒకటి ఉంచాయి కుక్కలు, చేతులు ఉంచాయి, పాదములు ఉంచాయి, మొత్తం శరీరం పీక్క తినేసినాయి బయట కుక్కలు. అది యెజెబెల్ యొక్క స్థితి. ఆమె మారుమనసు పొందదు. ఆ క్యారెక్టర్ గురించి నేటి సంఘాలలో ఆ స్త్రీ యొక్క క్యారెక్టర్ ప్రవేశిస్తుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా దేవుడి హెచ్చరిక చెప్తున్నాడు. అది మాత్రం మారు మనసు పొందదు. నేను దానికి సమయం ఇచ్చాను, పొందలేదు, పొందదు. కానీ దాని క్రియలలో మీరు పాలివారై ఉండకండి, దాని బోధలో దాని మోసములో పడి మీరు అపవిత్రులు కాకండి. మీరు జాగ్రత్తగా మారు మనసు పొంది సిద్ధపడి ఉండండి, నా వైపు తిరగండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. జారత్వమునకు దూరంగా పారిపోవుడి. మనుష్యులు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. జారత్వము దూరముగా పారిపోండి అని దేవుడు మనకే చెప్తున్నాడు. మనల్నే పారిపోమంటున్నాడు దూరంగా. అంటే ఈ లోకమునకు వేరుగా ఉండడమే, ఈ లోక స్నేహానికి వేరుగా ఉండడమే జారత్వము దూరంగా పారిపోవడం అంటే. మానసికంగా, శారీరకంగా, హృదయములో, తలంపులో, మనస్సులో ఏది చేసినా అది జారత్వమే. యేసు ప్రభు అంటున్నాడు జారత్వం గురించి, నేను మీతో చెప్పునదేమనగా ఒకరిని మోహపు చూపుతో చూచిన ఆ క్షణమే మీ హృదయములో మీరు జారత్వము చేసి ఉన్నారు. యేసయ్య అంటున్నాడు, the new version, revised God's commandment. క్లియర్గా ప్రభు అంటున్నాడు, తెలియజేస్తున్నాడు, నేను మీతో చెప్పునదేమనగా. కాబట్టి అటువంటి జారత్వమును మనం దూరం పారిపోతూ ఉండాలి. మనం ఎప్పటికప్పుడు వాటి నుండి దూరం వెళ్ళిపోవాలి. వాటిలో పడకూడదు, వాటిలో జీవించకూడదు, వాటి ద్వారా కొనసాగొద్దు.
దూరంగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే అది మనకు హానికరము, అది మరణకరమైనది, అది డెడ్లీ. రెండవ మరణం నాకు తిన్నగా తీసుకొని వెళ్ళిపోతుంది. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. ఆ సంఘాన్ని పాడు చేయడానికి, సంఘంలో ఉన్న విశ్వాసాలను పాడు చేయడానికి ఆ స్పిరిట్, ఆ యెజెబెలు అను స్త్రీ, ఆ యొక్క క్యారెక్టర్ని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. మరి సంఘంలో రాకుండా మనం చూసుకోవాలి. ఈ తుయతైర సంఘము ఆ యెజెబెలు యొక్క బోధ, జారత్వమును, విగ్రహారాధనను అవన్నీ వారు ఉండనిచ్చారు, అంగీకరించారు, వద్దనలేదు, ఖండించలేదు, అలాగా కామ్గా ఉన్నారు. అలాగ ఉండకండి, ఏ మాత్రము సాంగత్యం చేయకూడదు. కలిసి ఉద్యోగాలు చేస్తాం, కలిసి వ్యాపారాలు చేస్తాం, కలిసి చదువుకుంటారు, కలిసి పనులు చేసుకుంటారు లోకములందరితో. అలా కాదు, సాంగత్యము, ఆ ఫెలోషిప్ అనేది మాత్రము ప్రభునందు ఆయన బిడ్డలతో, విశ్వాసులతో మాత్రమే చేయాలి. అవిశ్వాసికి విశ్వాసికి ఫెలోషిప్ ఉండకూడదు. విగ్రహారాధికులకు ప్రభువుని ఆరాధించి జీవము గల దేవుని ఆరాధించే వారికి ఫెలోషిప్ ఉండకూడదు. జీవము గల దేవునికి ఈ లోకంలో ఉన్న ఏ మనిషికి కూడా పోల్చడం కూడదు. ఆ ప్రభువుని మనం ఆరాధించాలి. లోకంలో మనుషులను కాదు, విగ్రహాలను కాదు. జీవము గల దేవుని ఆలయమునకు ఈ లోకంలో ఉన్న విగ్రహాలకు అసలు పొందిక లేదు. అలాగుంటేనే దేవుడు మనకు తండ్రిగా ఉంటాడు, మనం ఆయన పిల్లలంగా ఉంటాం అని ప్రభు మనకు చెప్తా ఉన్నాడు. లేకపోతే మనం అనుకుంటాం పిల్లలమని, కానీ దేవుడు అంటున్నాడు మీరెవరో నాకు ఎరగను, I don't know who you are అని గెంటి వేస్తాడు చివరికి. ఆ చివరి ప్రతిఫలం భయంకరమైనది. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలండి. యెజెబెలు వంటి స్థితిగతులు సంఘములో మనము ప్రోత్సహించకూడదు. జారత్వమును ప్రేరేపించి మోసము చేసి సంఘమును పాడు చేస్తుంది ఆ క్యారెక్టర్, ఆ యొక్క స్థితి నేడు సంఘాల్లో అందరు చూస్తూ ఉన్నాం. ఎంటర్టైన్మెంట్, సంఘం అంటే ఒక ఎంటర్టైన్మెంట్ ప్లేస్, ఒక రిక్రియేషనల్ ప్లేస్, ఒక సంతోషించే సమయం కాదండి. సంఘం అంటే సిద్ధపడేది, ప్రభునందు సహవాసం కలిగేది, మనం పరిశుద్ధపరచుకునేది, ఆయన ఇచ్చే ఆత్మీయాహారం తిని మనం బ్రతికేది, బలపరుచుకునేది. సంఘం అంటే దేవుని శరీరం, ఆయన తల, ఆయన చెప్పినట్టు వినేది సంఘం. మన ఇష్టం వచ్చినట్టు ఉండేది సంఘం కాదు. పాస్టర్కి ఇష్టం వచ్చినట్టు సంఘాన్ని నడిపించేది కాదు. దేవునికి అప్పగించుకుంటేనే రక్షణ, లేకపోతే మనకు రక్షణ లేదండి. ఒక్క పూట కూటి కోసం, ఏశావు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేశాడు. మనం ఈ లోకంలో జీవించడం కోసము దేవునితో మనకున్న సహవాసాన్ని, సంబంధాన్ని, దేవుని ఇష్టాన్ని పక్కకు తోసివేసి మనుషుల ఇష్టాన్ని, మన ఇష్టాల్ని నెరవేర్చుకుంటా పోతా ఉంటాం. నేడు జరిగేది అదే. అలాంటి దుష్టత్వంలో నుండి మనం బయటికి రావాలి. కాబట్టి సంఘంలో యెజెబెలు ఆ యొక్క స్పిరిట్ ఉండకూడదు. మేకప్ వేసుకొని అంతా దిద్దుకొని సంఘములో సాక్ష్యాలు చెప్పడము, వాక్యం ప్రకటించడము, పాటలు పాడటము, దేవుని స్తుతించడం, ఆరాధించడం, ఇవి జరుగుతున్నాయి నేడు సంఘాల్లో. ఇవి జరుగుతూ ఉన్నాయి. చిత్ర విచిత్రమైన రకరకాల వస్త్రాలు వేసుకొని అట్రాక్టివ్గా తయారై చక్కగా ఎంటర్టైన్ చేసే విధంగా, ప్రజలను మెప్పించే విధంగా సంఘాల్లో నేడు నడిపిస్తున్నారు. Worship leaders, preachers, pastors, everybody. అవి నేడు జరుగుతూ ఉన్నాయి. అది యెజెబెలు ఆత్మతో నింపబడిన సంఘాలు. No doubt in that. అది రానివ్వకూడదు. It's danger. ఇవన్నీ లోపాలు సంఘాల్లో ఎత్తి చూపిస్తున్నాడు దేవుడు. ఆ సంఘం పరిశుద్ధముగా, నిష్కలంకముగా అది సిద్ధపడి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఏమీ ఉండకూడదు దానికి, ముడత కలంకములు ఏమి ఉండకూడదు. అది ప్రభు యొక్క పని. దానికి మనం అప్పగించుకొని ఆయన మాట వినాలి. చెవగలవారు ఆయన మాట వినాలి అని ప్రభు అంటున్నాడు. సంఘములో అలాంటివి మనం ఎంకరేజ్ చేయట్లేదు, చెయ్యము కూడా. అలాంటివి చేయకూడదు. అలాగే మనకు దేవుని పైన ఉన్న ప్రేమలో తక్కువ కాకుండా చూసుకోవాలి. ఈ లోకంలో జీవించేది ముఖ్యం కాదు. ఈ లోకంలో బ్రతికించేది దేవుడు బ్రతికిస్తాడు. కానీ పరలోక రాజ్యములో ప్రవేశించడం ముఖ్యము. ఈ ఉద్దేశం మనకుంటే మనం మంచిగా అవుతాం, దేవునికి ఇష్టంగానే ఉంటాం. ఇది ఎప్పుడైతే తప్పుతుందో మన భక్తి, మన నీతి, మన యొక్క నిష్ఠ అన్నీ కొరతగానే ఉంటాయి, అన్నీ అపవిత్రంగానే ఉంటాయి. అన్నిటికీ దేవుడు ఒక నేరం మోపుతాడు. మారు మనసు పొందితేనే సరి, లేకపోతే నీవు నాకు అంగీకారం కావు అంటాడు దేవుడు. కాబట్టి మన ఉద్దేశము ఆయన రక్షణ పొందాలి, ఆయనకిష్టులుగా ఉండాలి. ఎన్ని శ్రమలైనా, ఎంత కష్టమైనా, ఎంత ప్రతికూలమైనా నేను చేయాలి ప్రభుకి ఇష్టమైనట్టు. ఏ విధము చేతనైనను ఆయనకిష్టులుగా ఉండాలని, ఆయనతో ఉండాలని మిగుల అపేక్షించుచున్నాము. ఇది మన యొక్క ఉద్దేశము. అది పరిశుద్ధత. ప్రభు అది కోరుతున్నాడండి. కాబట్టి సంఘములో ఉన్న ఈ స్థితిని మారుమనసు పొందమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. సమయం ఇచ్చాడు దేవుడు. మనకిచ్చిన సమయము దేవుడు ఎందుకు ఇచ్చాడు? దీర్ఘశాంతం ఎందుకు చూపుతున్నాడంటే మనం మారుమనసు పొందాలి, ఆయనకిష్టంగా మార్చబడాలి, వెనుకటవి అన్నీ విడిచిపెట్టాలి, పాతవి విడిచిపెట్టాలి, ఇదిగో నూతనమై ఉండాలి.
అందుకే దేవుడు మనకు టైం ఇస్తున్నాడు. దానికైతే సమయం ఇచ్చాను, ఆ సాతాను యెజెబెలు అది మారు మనసు పొందదు. కానీ మీరు దాని క్రియలలో పాలివారై ఉండకండి, మీరు మారు మనసు పొందండి. లేకపోతే రెండవ మరణమును గురించి ప్రభు అంటున్నాడు, దాని పిల్లలను నిశ్చయముగా చంపేదను. దాని పిల్లలు అంటే సాతానుని అనగా యెజెబెలు క్యారెక్టర్. ఆ యెజెబెలు క్యారెక్టర్ని అనుసరించి నడిచేవారు, ఆ మనస్సు కలిగి అందులో కొనసాగేవారు. జారత్వములో, వ్యభిచారములో, అపవిత్రత, మోహము, కాముకత్వములో, ఆ జారత్వములో ముందుకు కొనసాగేవాళ్ళు. విగ్రహారాధన, తినడం, తాగడం, తినటం ఉంటే చాలు ముందుకు వెళ్ళిపోయేవాళ్ళు, మోసపోయేవారు. ఆ జారత్వములో పడిపోయి దాంతో మోసగించబడిపోయి దానికి అప్పగించుకునేవారు. వీరందరితో ప్రభు అంటున్నాడు, మీరు బయటికి రండి, మీరు మారు మనసు పొందండి, దాని క్రియలలో పాలివారై ఉండకండి, లేకపోతే మీకు ప్రతిఫలము చాలా భయంకరంగా ఉంటుంది. ప్రభు అది ఇక్కడ చెప్తున్నాడు. దాని పిల్లలను నిశ్చయంగా చంపేదను, దాన్ని అనుసరించి వారందరూ దాని పిల్లలే. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో ప్రభు అంటున్నాడు, మీరు అపవాది పిల్లలు, వాని దురాశలు నెరవేర్చనై ఉన్నారు కాబట్టి, నెరవేర్చడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి మీరు అపవాది పిల్లలు, నా పిల్లలు కాదు అని ప్రధాన యాజకులు, పరిసయ్యులు, శాస్త్రులు, దేవుని బిడ్డలనబడిన యూదులతో ప్రభు అంటున్నాడు. మీరు అబ్రహాం పిల్లలు కాదు, దేవుని పిల్లలు కాదు, మీరు అపవాది పిల్లలు. ఎందుకంటే మీరు వాని దురాశలు నెరవేర్చుకోరుచున్నారు. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, నేను దాని పిల్లలను నిశ్చయముగా చంపేదను. I will kill her children with death. అంటే రెండవ మరణం. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఆ అగ్నిగుండము రెండవ మరణము. 21వ అధ్యాయం 8వ వచనములో, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహార్థికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఈ రెండవ మరణముతో మిమ్మలను చంపేస్తాను అని దేవుడు అంటున్నాడు. ఆ మరణము మన జీవితంలో భయంకరమైనది. అందుకే ప్రభు అంటున్నాడు, మీ శరీరమును చంపువానికి భయపడకండి, వారికి భయపడకండి. కానీ మీ ఆత్మను మీ శరీరమును కూడా నరకములో పారవేయగల శక్తి గల వానికి భయపడండి. దేవునికి భయపడాలి మనం, ఈ లోకంలో ఎవరికి కాదు. దేవునికి భయపడితేనే ప్రభుకి ఇష్టమైనట్టుగా మనం మార్చుకోగలుగుతాం. మనుషులకు భయపడితే మార్చుకోలేం. మనం వేషాలు వేసుకుంటా, మనం నాటకాలు వేసుకుంటా హ్యాపీగా వెళ్ళిపోతాం, చివరికి నాశనంలో పడతాము. దేవునికి భయపడితే మనం మారుమనసు పొందే అవకాశం దొరుకుతుంది.
దాని క్రియల విషయమే మారుమనసు పొందుతేనే గాని వాని బహుశ్రమల పాలు చేతును. ఆ బహుశ్రమలు ఏమిటంటే రెండవ మరణములో, ఆ నరకములో శ్రమలు. ఇక్కడ కూడా శ్రమలే, అక్కడ కూడా శ్రమలే. వ్యభిచారం ద్వారా, జారత్వం ద్వారా, ఆ మోహము ద్వారా, కామాతృత ద్వారా ఇక్కడ కూడా శ్రమలు వస్తాయి. ఇంతే కాదు, చనిపోయిన వెంటనే తిన్నగా నరకంలోకి వెళ్తాం. అది భయంకరమైన స్థితి. జారత్వము, వ్యభిచారము ఈ వీటి వల్ల మాత్రం ఇక్కడ కూడా నరకమే. ఇక్కడ కూడా మీ జీవితం ఏం బాగుండదు, భయంకరమైన శ్రమల పాలవుతారు. చనిపోయిన వెంటనే మళ్ళీ నరకానికి వెళ్తారు. ఇవి ఉన్నాయి కాబట్టి వెంటనే మారు మనసు పొందండి, వెంటనే అందులోంచి బయటికి రండి, దాని నుంచి దూరం పారిపోండి అని ప్రభు అంటున్నాడు. Run away. అంత దూరం మెయింటైన్ చేయాలి మనం, అంత భయపడాలి ఆ స్థితికి. ఈ లోకంలో చాలా కామన్ జారత్వము, వ్యభిచారము కామన్, కానీ దేవునికి చాలా వ్యతిరేకం. మన ఆత్మీయ స్థితికి అది నాశనం, మన జీవితానికి అది సర్వనాశనం. అది భయంకరమైన స్థితి. అది లోకలకు తెలియదు, కానీ దేవుని బిడ్డలుగా మనం తెలుసుకోవాలి.